నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో హరీష్ రెడ్డి ప్రెస్ మీట్. పన్నెండో డివిజన్లో మానవీయత, ప్రాణాలు తీసుకున్న యువకుడు. గోదావరిఖనిలో ట్రాఫిక్ పోలీసుల స్పెషల్ డ్రైవ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
వేలు రెండు లక్షల బండి పెట్టుకొని హెల్మెట్ కొనుక్కోకుండా
డిపార్ట్మెంట్ మీరు అర్జెంటుగా అది తీసుకొని వస్తే
పోయి తెచ్చుకోపోనాడు.
గోదావరిఖని పారిశ్రామిక నగర ప్రధాన చౌరస్తాలో ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. హెల్మెట్ లేకుండా ఉన్న వాహన చోదకుల సెల్ ఫోన్లను తీసుకున్నారు. హెల్మెట్ పెట్టుకొని రావాలని, సెల్ ఫోన్ తీసుకొని పోవాలని సూచించారు. ఈ మేరకు వాహన చోదకులు ఆ ప్రకారమే హెల్మెట్తో వచ్చి తమ సెల్ ఫోన్లను తీసుకున్నారు. ఈ మేరకు అధికారులు వారికి అవగాహన కల్పించారు. Traffic A C P Srinivas, C I B Rajeswara Rao తదితరులు ఈ స్పెషల్ డ్రైవ్లో ఉన్నారు.
ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, వాహనం ఎక్కగానే హెల్మెట్ ధరించాలనే ప్రాథమిక నియమాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. దీనిలో భాగంగానే స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాము. అలాగే మీరు ఆ, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. చాలామంది పద్దెనిమిది నలభై ఐదు వయసు మధ్యలోనే ఎక్కువగా ఆ, రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారు. మీరు చిన్న పిల్ల గుడ్డు నుంచి వెళ్ళి పెంచుకున్న పిల్లోడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత లేకపోతే ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన పడితే మీ కుటుంబాలు ఎంతగా క్షోభిస్తాయో దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ అనే కాన్సెప్ట్లో వాహనం ఎక్కగానే హెల్మెట్, సీట్ బెల్ట్ కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని మా సిపి అంబర్ కిషోర్ జా గారి ఆదేశాల మేరకు ఈరోజు హెల్మెట్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా వాహనం ఎక్కగానే సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వాహనం చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి.
రామగుండం నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక పాలనను, పద్ధతులను మానుకోవాలని, మానుకోకపోతే రానున్న రోజుల్లో పాలకులకు గడ్డు కాలంగా ఉంటుందని చుక్కలు చూపిస్తామని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు వ్యాల హరీష్ రెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో హరీష్ రెడ్డి మాట్లాడారు. ఎమ్మెల్యే అతని అనుచర వర్గం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, వార్నింగ్ ఇచ్చారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఐత శివ, కళావతి, స్వాతి తదితరులు ఉన్నారు.
గడిచినటువంటి ఒక ఇరవై రోజుల క్రితం గోదావరిఖని పట్టణం మొత్తం కూడా దిగ్భ్రాంతపోయేలాగా ఒక పెద్ద సంఘటన జరిగింది. మీ అందరికీ తెలుస్తుంది. దాదాపు ఒక నలభై ఆరు నుంచి యాభై దారిమైసమ్మ గుళ్ళని రాత్రికి రాత్రి వచ్చి దౌర్జన్యంగా, కిరాతకంగా, అరాచకంగా, రాక్షసత్వంగా కూల్చగొట్టేసి ఎవరు కూలగొట్టిండ్రు అనే దానికి భిన్నమైనటువంటి సమాధానాలు ఇస్తున్నారు. స్థానిక రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మనుషులేమో అధికారుల అత్యుత్సాహం, మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం వల్ల వాళ్ళే కూలగొట్టిరని చెప్పేసి వీళ్ళు వాళ్ళకి ఏళ్ళు చూపిస్తారు. ఇక వాళ్ళేమో పాపం ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే అధికారులు కూడా భయం గుప్పిట్లో, ఎమ్మెల్యే యొక్క ఆగడాలు అరాచకాల గుప్పిట్లో బతుకుతున్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. అధికారులు కూడా ఫ్రీ విల్తో ఇక్కడ పనిచేస్తున్నట్టు ఏం కనిపిస్తలేదు. సో వాళ్ళు కూడా ఏమనంటే చేసిండ్రు అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకునే ఒప్పుకునే పరిస్థితులు లేరు. మరి ఎవరు చేసిర్రు దీనికి? దీనికి కారకులైనటువంటి ఏ ఒక్క వ్యక్తి మీద ఇయ్యాలటి దాకా పోలీస్ కేసు పెట్టలేదు, అరెస్టు జరగలేదు. ఇంకొక వాదన ఏంటంటే ఎమ్మెల్యే గారి సతీమణి కూల్చివేసిన తెల్లారే దబా దబా పోయి మరి వీడియోలో మాట్లాడుతూ ఒక దగ్గర ఏమంటారంటే వారు, ఈ గుడ్లన్నీ కూడా రోడ్డు పక్కన ధూపదీప నైవేద్యాలు అందుకుంటలేవు, మరి ఇక్కడ దారిపుంట పోయేటోళ్ళు అందరూ ఉంచుకుంటా లేకపోతే టాయిలెట్ చేసుకుంటా పోతురు అని చెప్పేసి చాలా నీచంగా మరి హిందూ సంస్కృతి ఆచారాల పట్ల గౌరవం లేనట్లుగా మాట్లాడినారు వారు. అదే కారణమే కాదు, ఆ కారణం చెప్పి ఇవన్నిటినీ కూడా మీ ఎమ్మెల్యే గారు మీ రాజన్ననే దగ్గరుండి కూలగొట్టించారని చెప్పేసి ఆమె ఒక మాట మాట్లాడతారు.
ఇటు ఎమ్మెల్యే గారి కుడి భుజం, ఎడ భుజం, వెనక భుజం అన్ని భుజాలు చెప్పుకునేటోళ్ళేమో ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు మున్సిపల్ అధికారులు అంటారు. ఎమ్మెల్యే గారి సతీమణేమో మీరు రాజన్ననే దగ్గరుండి ఇవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయని చెప్పేసి కూలగొట్టించారని ఆయన ఆమె చెప్తారు. అంటే ఎవరి మాట నమ్మాలి, ఎవరు బాధ్యులు దీనికి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనేది ఇప్పటిదాకా కూడా తేల్చలేదు దీని గురించి. ఇవన్నీ తేల్చకపోగా జరిగినటువంటి నష్టము అంచనా వేయలేని పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు దబ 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 మేము హిందూ బంధువులము, హిందువులందరూ కూడా మేమే ఇక ఇక్కడ ఛాంపియన్స్ అని చెప్పేసి నిరూపించుకోవడానికి అక్కడ బీపౌరోజ్ గడ్డ కాడ ఒకటి గుట్ట మీద మరి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టే ప్రయత్నం చేస్తూ గుడి కడుతున్నామని చెప్పేసి దాని గురించి కూడా చర్చించాలి అలా. ఎందుకంటే అది ఎమ్మెల్యే గారి సొంత నిధులతో కడుతున్నారా, డొనేషన్స్ ద్వారా చారిటీ ద్వారా వచ్చినటువంటి నిధులతో కడుతున్నారా, రకరకాల అమౌంట్ చెప్తున్నారు. ఒకరు ఇరవై కోట్లు అంటారు, ఒకరు పదిహేను కోట్లు అంటారు. దానికి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ వివరాలు కూడా బయట పెట్టకుండా, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా, పారదర్శకత లేకుండా ఒకటి గుడి ప్రారంభించింది నిన్న, పూజ చేసిరు నిన్న. అది కూడా ఎందుకు అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను గమనించి దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి ఒక డైవర్షన్ టాక్టిక్ అది. ఇలా గుళ్ళు గుల్ల కొడితేనేమో ప్రజలందరూ బయటికి వస్తేనేమో భయపడి డైవర్ట్ చేయడానికి ఒక గుడి, ఇంకో గుడి కడుతున్నామని చెప్పేసి ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. అదే దుకాన్లు ఇండ్లు గులగొట్టినప్పుడు మాత్రము వాటిని వెంటనే మళ్ళా తిరిగి కట్టించాలన్నటువంటి సంకల్పం అనేది మన ఎమ్మెల్యే గారి దగ్గర ఎటువంటిది కనిపిస్తలేదు. కూల్చివేతలు అంటే కూల్చివేతలు అంటే ఇప్పుడే ఒకటి గుర్తొచ్చింది. నేను వస్తున్నటువంటి దారిలో, నేను రామగుండం నుంచి వస్తున్నా, రామగుండం టర్నింగ్ మస్జిద్ టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళ క్వార్టర్ ఆఫీస్ ఇది, టిఎస్ జెన్కో, టీజీ జెన్కో వాళ్ళది. ఆ ఆఫీస్ని కూడా రాత్రికి రాత్రి ఎటువంటి వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా గవర్నమెంట్ వాళ్ళ ఆఫీస్ని గవర్నమెంట్ వాళ్ళు కొడతారు. ఏంటన్నా ఇంత దౌర్జన్యం ఉంటుందా? అంటే ఇక్కడ గవర్నమెంట్ పరిపాలన కూడా సాగుతలేదు. ఇక్కడ మీరు వీడియో చూడండి ఒకసారి. రాత్రికి రాత్రి ఎమ్మెల్యే కుడ కుడి భుజం అని చెప్పుకుంటాడు, ఎడ ఎడం భుజం అని చెప్పుకుంటాడు, ముందు వేలు అని చెప్పుకుంటాడు, ఏలు తోలు అని చెప్పుకుంటాడు, ఉండి అక్కడ దగ్గరుండి గులగొట్టిస్తున్నాడు. వాడు ఎవడో మీకు అందరికీ తెలుసు, రౌడీ ఎవడో మీ అందరికీ తెలుసు.
ఇంకో ఇంకో.
చూడండి, ఇది కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో అందరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి మరీ గులగొడుతున్నారు రాత్రిపూట. ఆ బూతులు చూడండి, రౌడీలకు వచ్చే భాష అంతా. ఒకటే ఫైనల్ మాట, హైదరాబాద్లో ఇవాళ హైడ్రా కూల్చివేతల్ని హైకోర్టు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, మీ అందరికీ తెలుసు అది. హైదరాబాద్లో రాత్రికి రాత్రి హైడ్రా కూల్చివేతలు, లేకపోతే వీకెండ్ అయితే శనివారం ఆదివారాలలో కూల్చివేతలు అస్సలు చేపట్టొద్దు అని చెప్పి హైకోర్టు చెప్పింది. అయినా కూడా ఇక్కడ అనైతికంగా అరాచకంగా నా ఇష్టారాజ్యం ఇది, ఇది నా నేను నేను ఒక సామంతరాజును, నా ఇష్టారాజ్యం అని చెప్పేసి ఈయన రాత్రికి రాత్రి గవర్నమెంట్ ఆఫీస్ని కూలగొట్టిస్తున్నాడు. అంటే ఇలా గవర్నమెంట్ అంటే కూడా దిక్కులేదు దివాలా లేదు.
ఇప్పటికైనా ఈ పద్ధతులన్నీ, ప్రజా వ్యతిరేక పద్ధతులన్నీ మానుకోకపోతే రానున్నది మాత్రం ఖచ్చితంగా మీకు గడ్డు కాలమే. చుక్కలు చూపిస్తాం మీకు రానున్న రోజుల్లో, యాద పెట్టుకోండి. దాని కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా దాన్ని అమాంతం ఇరవై కోట్లు అని చెప్పి ఇరవై కోట్ల నిధులు వసూలు చేసి మరి అవి ఎక్కడ చేస్తారో ఎవరికి అర్థమైతలేదు. ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి తన సొంత ఇంట్లో తన సొంత జాగాలో గుడి కడితే మేము ఎవరం అడిగేటోళ్ళం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఆ స్థలం కూడా ప్రజలకు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవన్నీ జవాబులు చెప్పాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారి పైన ఉంది. మీరు ఏ ఒక్క పని అన్యాయంగా చేసినా, ఏ ఒక్క అక్రమ పని చేసినా కూడా మీరు తప్పించుకోలేరు. మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతాం మేము. మీ అనుచరులు కానివ్వండి, మీ పోలీసు వాళ్ళు కానివ్వండి, మీరు ఎవరిని పెట్టుకున్నా కూడా మా దగ్గర కూడా వ్యక్తులు ఉన్నారు, మా పార్టీకి పనిచేసే నాయకులు ఉన్నారు. బాజాబ్తా బరాబర్ మీరు ఏ అనైతిక కార్యక్రమం చేపట్టినా, ఎక్కడ పైసలు మీరు అక్రమంగా సంపాదించాలని ఎత్తుగడలు వేసినా కానీ ఖచ్చితంగా అన్నింటినీ బయట పెడతాం మేము రానున్న రోజుల్లో. మీకు చుక్కలు చూపిస్తాం. ఏం తమాషా కాదు, రామగుండం మీ జాగిరి కాదు. రామగుండంలో దాదాపు రెండున్నర లక్షల మంది ఉన్నారు, ఇక్కడ మూడు లక్షల మంది ఉన్నారు. మా అందరి కళ్ళు కప్పి మీరు ఏదో చేస్తామని అనుకుంటే పొరపాటు. ఏ పొక్కలు దాక్కున్నా బయటకు గుంజుతాము, చట్టం ముందట మిమ్మల్ని బాజాబ్తా నిలబెడతాము. రానున్న రోజుల్లో మా యుద్ధ మేము మేము చేయబోయే ఏదైతే ఈ చర్యలు ఉంటాయో పబ్లిక్ అందరి దగ్గరికి పోయి కూడా మీ అరాచక పనులన్నింటినీ కూడా వాళ్ళ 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 ముందట పెట్టి మిమ్మల్ని గుంజుతాం కిందికి. ఎందుకంటే ఇదేం తమాషా కాదు, ఆల్తు ఫాల్తు ముచ్చట్లు కాదు నేను మాట్లాడేటి, ప్రజలకు పనికొచ్చే ముచ్చట్లు. ప్రజల్ని అన్యాయాలకు గురి చేస్తున్నటువంటి మీరు పరిపాలనకి సరిపోరు, పరిపాలన కరెక్ట్ కాదు. మీరు ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి. ప్రజా వ్యతిరేక విధానాలు చేసుడు, బెదిరించుడు, లూటింగ్ చేసుడు, స్కాములు చేసుడు, గుళ్ళను గులగొట్టుడు, ఇండ్లను గులగొట్టుడు, బెదిరించడాలు ఇవన్నీ బంద్ పెట్టాలి. పెట్టని ఎడల ఖచ్చితంగా చర్యలు ఉంటాయి రానున్న రోజుల్లో.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఓకేనా చిరంజీవి? ఓకే ఉన్నా సూపర్. ఓకే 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 కొంచెం.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పన్నెండో డివిజన్ విఠల్ నగర్లో నివాసం ఉంటున్న పుట్టుకతో దివ్యాంగుడైన బోయిన చిరంజీవికి డివిజన్ పెద్ద మనుషులతో కలిసి బ్యాటరీ వీల్ చైర్ను బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు బొడ్డు రవీందర్ ఈరోజు అందించారు. ఈ సందర్భంగా బొడ్డు రవీందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవసాని భిక్షపతి, చీకట్ల లక్ష్మయ్య, నంద సాంబం కుమరయ్య, బండ సమ్మన్న, మేకల నవీన్, సందవేన కుమార్, సరాసమల్ల విజేందర్, నంద శివ, దన్నాడ రాజు, ఎర్రోళ్ల రాజు, కుంచం శ్రీకాంత్, పత్యం పవన్ తదితరులు ఉన్నారు.
మా డివిజన్కు చెందినటువంటి చిరంజీవి గత కొద్ది దాదాపుగా పుట్టుకతోటే దివ్యాంగుడైండు. జర అటు ఇటు బయటికి తీసుకుపోదామంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మొన్న రీసెంట్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక వారం రోజుల క్రితం వారి తండ్రి గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కొంతమంది ఇట్లాంటి వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న తర్వాత, కాళ్ళు ఇరిగినప్పుడు, చేతులు ఇరిగినప్పుడు వాడుకున్న తర్వాత మళ్ళీ సైడుకు పెట్టినటువంటి అటువంటి వీల్ చైర్ను మా మిత్రుడు కొల్లూరి విజేందర్ గారు అడిగిన వెంటనే వారు మనకు మన డివిజన్లో ఉన్నటువంటి చిరంజీవి గారికి అందజేయమని చెప్పి మేము చెప్పడంతో వారు అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కొల్లూరి విజేందర్ గారికి మా డివిజన్ తరపున, అదేవిధంగా మా చిరంజీవి గారి తరపున, కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా సరే దివ్యాంగులు వారందరినీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వారిని గుర్తించి వారికి ఎక్కడ అవసరం ఉన్నా కూడా వారు పక్కకు పెట్టినటువంటి వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వారికి పక్కకి వచ్చేటువంటి వస్తువులన్నీ కూడా వారికి ఎప్పుడైనా సహాయ సహకారాలు అందజేసినట్టయితే, మీరు అందించినట్లయితే ఒకరికి ఉపయోగపడుతుంది. కానీ దానికి మూలగా పెట్టుకున్నంత మాత్రాన ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నిన్న చేసిన వ్యాఖ్యలను పెద్దపల్లి జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్ ఖండించారు. ఈయన వెంట మక్కాన్ సింగ్ యువసేన వ్యవస్థాపక నాయకుడు ఎండి ఫయాజ్, యువజన కాంగ్రెస్ మాజీ పట్టణాధ్యక్షుడు బాదె ధోని తదితరులు ఉన్నారు.
నిన్నటి రోజున రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు ప్రెస్ మీట్ లో అవాక్కులు చెవాకులు సత్యదూరమైన మాటలు మాట్లాడుతూ ఈ రోజు గోదా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గోదావరిఖని పారిశ్రామిక క్షేత్రంలో చిరు వ్యాపారులకు విధ్వంసం చేసిండు రాజ్ ఠాకూర్, బుల్డోజర్ బుల్డోజర్ రాజ్యం నడుస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. వీటికి ఈ రోజు యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు రామగుండం నియోజకవర్గంలో ఇరవై మూడు నెలల కాలంలో ఆరు నెలలు ఎంపీ ఎలక్షన్లకు పోయినాయి. మిగతా పదహారు పదిహేడు నెలల కాలంలో ఎనిమిది వందల కోట్లతో ఈ రోజు రామగుండం దశను దిశను మారుస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు బుల్డోజర్ రాజ్యం అని మాట్లాడుతున్నాడు. రామగుండం నియోజకవర్గానికి గోదావరిఖని గుండకాయ, ఆ గోదావరిఖని చౌరస్తాలో అక్రమ కట్టడాలు నీ హయాంలో జరిగినాయి. మరి అప్పుడు ఏ గుడ్డిగాడిద పనులు తోమిండు? అవన్నీ ఈ రోజు బుల్డోజర్ తో హైడ్రా ఏ విధంగానైతే హైదరాబాద్ లో చేస్తుందో అదే విధంగా రామగుండం నియోజకవర్గంలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని పర్మిషన్ ఇప్పించిన ఘన చరిత్ర కోరుకంటి చందర్ది. ఈ రోజు ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ తొలగించి ప్రజలకి ఉపయోగ ఉపయోగంగా చేసే చరిత్ర ఈ రోజు రాజ్ ఠాకూర్ గారిది. ఈ రోజు లక్ష్మీనగర్ గురించి ఇంకొక చోటా మోటా లీడర్ ఏం మాట్లాడుతున్నాడు, లక్ష్మీనగర్కి అంత డెవలప్మెంట్ అవసరమా అంటే ముప్పై రెండు కోట్లతో ఈ రోజు లక్ష్మీనగర్ ని దశను దిశను మారుస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు వేసి ఈ రోజు అభివృద్ధి చేస్తుంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఎక్కడ ప్రశ్నార్థకంగా మారుతుందో, మా ఉనికి ఉండదు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు రెండు మండలాల్లో ఎన్ని సీట్లు గెలుస్తారు? త్వరలోనే మీకు ప్రజలు కర్రు గాల్చి వాత పెట్టే రోజులు ముందటున్నాయి. ఇప్పటికైనా అభివృద్ధి జరుగుతుంటే చూసి ఈ డెమోక్రసీ, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంలో ఉన్న మీరు అర్థవంతమైన సూచనలు సలహాలు ఇవ్వాల్సింది పోయి నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్టు అబాసులు, అసత్యాలు, సత్యదూరమైన మాటలు మాట్లాడడం ఇప్పటికైనా బంద్ చేయాలి. అభి
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
N T P C police station పరిధిలో R F C L దగ్గరలోని చైతన్యపురి కాలనీ సమీపంలోని రైల్వే ట్రాక్ మీద ఈరోజు ఓ విషాద ఘటన జరిగింది. ఓ యువకుడు రెండు ముక్కలయ్యాడు, ప్రాణాలను కోల్పోయాడు. గౌతమి నగర్కు చెందిన కొండాలరావు ఒక్కగానొక్క కొడుకు షామిల్ కిరణ్ ఐటీఐ చదువుతూ మధ్యలోనే ఆఫ్ చేశాడు. అప్పటి నుంచి జులైగా తిరుగుతుండేవాడు. చెడు స్నేహంకు పెంచుకున్నాడు. దీంతో తల్లిదండ్రులు సామ్యల్ను మందలించడంతో కడత చెందిన సామ్యల్ నిన్న మధ్యాహ్నం ఇంటి నుండి వెళ్ళిపోయాడు, కనిపించలేదు. కాగా నిన్న రాత్రి చైతన్యపురి కాలనీ సమీపంలోని రైల్వే ట్రాక్ మీద పడుకోవడంతో బొగ్గు రైలు అతని మీది నుంచి వెళ్లడంతో శరీరం రెండు ముక్కలైంది. ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన మీద ఎన్టీపీసీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాగా ఐదారు రోజుల క్రితం సామ్యుల్ ఇదే తరహాలో రైల్వే ట్రాక్ మీద పడుకొని చనిపోతానంటూ స్నేహితులకు వీడియో కాల్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. హుటాహుటిగా అక్కడికి చేరుకొని అతని స్నేహితులు అతనికి కౌన్సిలింగ్ చేసినట్లుగా తెలిసింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.